హర్యానా, అస్సాం, రాజస్థాన్ తదితర రాష్ట్రాల్లో ఇప్పటికే గేర్లు మార్చిన బుల్డోజర్లు తాజాగా పర్యాటక రాష్ట్రం గోవాలోనూ యాక్షన్లోకి దిగిపోయాయి. పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చిన నైట్ క్లబ్లను పునాదులతో సహా పెకిలించి వేస్తున్నాయి. అక్రమంగా నిర్మించిన ఏ క్లబ్ను విడిచిపెట్టే ప్రసక్తే లేదన్న ప్రమోద్ సావంత్ ప్రకటన అక్రమార్కుల వెన్నులో వణుకు పుట్టిస్తుంది. దీనంతటికీ కారణం రీసెంట్గా ఒక నైట్ క్లబ్లో జరిగిన అగ్ని ప్రమాదంలో 25 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోవడమే. ఇంతకు గోవాలో అసలేం జరుగుతుంది? పర్యాటకులతో కలకలలాడాల్సిన గోవాలో బుల్డోజర్లు గేర్లు మార్చడానికి రీజన్ ఏంటి? యోగి మార్క్ బుల్డోజర్ పాలనే అక్రమార్కులను అడ్డుకోగలదా? Let's watch.
అక్రమ క్లబ్బులే టార్గెట్. గోవాలో గేర్లు మార్చిన బుల్డోజర్లు. యోగి బాటలో ప్రమోద్, ఎవరిని విడిచిపెట్టనని వార్నింగ్. యోగి మార్క్.